మనం అనుకున్నవన్నీ కావాలి అంటే మనం ఊహించిందల్లా ప్రాక్టికల్గా సక్సెస్ అవుతాయా? ఖచ్చితంగా ఊహించిన దానికి ప్రాక్టికల్కు చాలా తేడానైతే ఉంటుంది. ఇక రాజకీయ కోణాల్లో చూస్తే మాత్రం ఊహ అప్పుడప్పుడు ఊహించింది జరగడం, అప్పుడప్పుడు ఊహ కందని అంశాలు జరగడం మనం చూస్తూనే ఉంటాం. ఇక రాజకీయ అనుభవం ఉన్నంత మాత్రాన, రాజకీయ పట్టున్నంత మాత్రాన ఎప్పుడు మనమే గెలుస్తాం, మనకు అడ్డే లేడు అనుకోవడంలో చాలా చాలా తప్పే. ఇది చాలా చాలా కొంప ముంచే అంశమే. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర రాజకీయాల్లో పరిస్థితులను గమనిస్తే పూర్తిగా jagan ను కేవలం అధికారం దించడమే లక్ష్యంగా సాగిన ఈ పోరాటంలో రాబోయే ఎన్నికల ఫలితాల్లో గెలుపు ఎవరిది, ఓటమి ఎవరిది అనే చర్చ ప్రజల్లో ఇప్పుడు విస్తృతంగా వినిపిస్తున్న మాట. ఇక్కడే అసలు సంగతి తెలుసుకున్నామంటున్నారు కొందరు నేతలు. అందులో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కూటమి నేతలు, మరికొందరు జనసేనకు సంబంధించిన నేతలు ఎప్పుడో గ్రహించిన విషయాలే ఇప్పుడు అధినేతలు గుర్తు చేసుకుంటున్నారట. అవును మరి, అంతా అయిపోయాక ఆకులు పట్టుకుంటే ఏం లాభం? మొత్తం ఎన్నికల పోలింగ్ అయిపోయింది. కేవలం రిజల్ట్ కోసం మాత్రమే అందరూ ఎదురు చూస్తున్న క్రమం ఇది. జూన్ నాలుగున ఉదయం నుంచి ఇక ఎన్నికల రిజల్ట్స్ ప్రారంభమవుతాయి. బహుశా సాయంకాలం కల్లా తాటతెల్లం అవుతుంది గెలుపోటముల అంశాలు. మరి ఇలాంటి సమయంలో ఎంత మాట్లాడుకున్నా, ఎంత ఆలోచించుకున్నా వృధా. ఇక్కడ jagan అద్భుతంగా గ్రాండ్గానే ఆలోచించారని చెప్పాలి. ముందు నుంచి ప్రాక్టికల్ విధానానికే jagan ఎక్కువగా పెద్దపీట వేస్తుంటారు. తాజా పరిస్థితులు గమనించడం, ప్రస్తుత పరిస్థితులను బట్టి బేరేజు వేసుకొని నిర్ణయాలు తీసుకోవడం, ఆ నిర్ణయాల్లో ప్రజలు ఏ రకంగా రిసీవ్ చేసుకుంటున్నారన్నది ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ తెచ్చుకుంటూ దానికి తగ్గట్టుగా ఎత్తడుగులు వేసుకుంటూ వెళ్ళారు jagan. కానీ వీటికి పూర్తిగా భిన్నంగా chandrababu, ఆయన దత్తత పుత్రుడు pawankalyan పూర్తి అడుగులు వేయడమే ఇందుకు అటర్ఫ్లాప్కు ప్రధాన ప్రధాన కారణం. చేతులు ఎత్తేసిన పవన్, chandrababu ఎన్నికల అనంతరం తప్పు చేశాం అని ఇద్దరు చర్చ జరుపుకుంటున్నారట. ఎందుకు తప్పు చేశాం, ఎక్కడ తప్పు చేశాం అనే దానిపై వాళ్ళు కూర్చొని మాట్లాడుకున్నట్టు తెలుస్తోంది. ఎన్నికలు అయిపోయాక, పోలింగ్ అయిపోయాక తప్పు చేశాం, ఒప్పు చేశాం, శబాష్ ఇలాంటివి పనికిరావు బాస్. ఎన్నికల మున్నే ఏం జరుగుతుంది, ప్రజల నాడి ఎలా ఉంది, మనం ఏం చేస్తున్నాం అన్న సోయి అప్పుడే ఉండి ఉంటే బహుశా బాగుండేది. అనవసర కూటమి లాగడం, అక్కర్లేని పదవులు అక్కర్లేని వ్యక్తులకు కట్టబెట్టడం, తద్వారా ఎలాంటి రాజకీయ అనుభవం లేని వ్యక్తులను కూటమి అభ్యర్థిగా ప్రకటించడం, అక్కడ ప్రజలు కోరుకుంటున్న వ్యక్తులను కాకుండా తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ సంబంధించిన అభ్యర్థులను పక్కన పెట్టి కొన్ని సందర్భాల్లో బీజేపీ వాళ్ళను పెట్టడం, అవసరం లేని గ్రాఫ్లో సోషల్ ఇంజనీరింగ్ పర్ఫెక్ట్గా చేయలేకపోవడం, కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా అక్కడ నియోజకవర్గ పరిస్థితులను గమనించి వాటికి తగ్గ అడుగులు వేయలేకపోవడం బెరసి ఇప్పుడు ఈ ఆలోచన వేయడం కామనే. andhra pradesh మాజీ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు అయిపోయేదాకా ఒకటి, అయిపోయినాక మరొకటి.
గెలుపుకు ముందేమో నేనే గెలుస్తున్నానన్న chandrababu పోలింగ్ అనంతరం మాత్రం పూర్తి సైలెంట్గా ఉన్నాడు, రియాక్షనే లేదు. పైగా జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా ఐప్యాక్ ఆఫీస్ విజయవాడ నడిబొడ్డున ఐప్యాక్ ఆఫీసులో సంచలన ప్రకటన చేసినప్పటికీ రాబోయేది మేమే, నూట యాభై ఒకటి కన్నా ఏకంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఫలితాలను మించి ఈసారి ఎన్నికల ఫలితాలు ఉంటాయి అని స్పష్టంగా jagan సంచలన ప్రకటన చేసినా chandrababu కానీ, pawankalyan కానీ, బీజేపీకి సంబంధించిన నేతలు కానీ, కూటమి సభ్యులు కానీ ముక్కు మీద వేలేసుకొని కూర్చున్నారు తప్ప మాట్లాడలే మాటలు మాట్లాడడం లేదు. మరి ఈ సైలెంట్కు వాళ్ళు చేసిన తప్పులే కారణమా? డెఫినెట్గా అవును. గ్రౌండ్ లెవెల్లో మనకు ఓటు వేసేవాడే లేడయ్యా, గ్రౌండ్ లెవెల్లో మన కూటమిని నమ్మేవాడే లేడయ్యా, గ్రౌండ్ లెవెల్లో మనం చెప్పే మాటలు నిజంగా అవును అనుకునేటట్టు శభాష్ అనేటట్లు లేవయ్యా. ఇవన్నీ కూడా టీడీపీ తమ్ములు మొదటి నుంచి chandrababu చెవులో ఊదుతున్నవే. విలువలు, విశ్వసనీయతయే ప్రధాన ఎజెండాగా ముందుకెళ్లిన jagan ప్రతి ప్రసంగం నేరుగా ప్రజల గుండెకు తాకింది. నేనున్నాను, నేను చూసుకుంటాను అని గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఏ మాదిరి jagan తన వర్డ్స్, తన డైలాగ్స్ ప్రజల గుండె దాకా తీసుకోపోగలిగాడో, ఈసారి రెండు వేల ఇరవై నాలుగు కూడా విలువలు, విశ్వసనీయత, చెప్పిందే చేస్తాం, చెప్పంది చెయ్యం, మా నుంచి జరిగేదే చెబుదాం తప్ప మాయమాటలు చెప్పం అనే నినాదాలు ప్రజల గుండెలకు చేరడమే ఈ ఫలితాలకు గల కారణం. డబ్బులు లేని దగ్గర ఏవేవో హామీలు ఇచ్చి chandrababu ఇస్తున్నాడని నేను ఇవ్వడం వల్ల వాడికి నాకు తేడా లేదని, chandrababu కు నాకు చాలా తేడా ఉందని jagan చెప్పకనే చెప్పారు. మేనిఫెస్టోలో అడ్డంగా హామీలు ఇవ్వడం, మా మేనిఫెస్టో కాపీలను ఎత్తివేసే కార్యక్రమం నేను చేయబోనని, ఏదైతే జరుగుతుందో, ఏదైతే ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ అయ్యే పద్ధతి ఉంటుందో ఆ మాదిరిగా ఇంప్లిమెంట్ చేస్తాను అని jagan చెప్పిన మాటలు ప్రజల గుండెకే కాదు, ప్రజల్లో పనితనానికి కూడా పని చెప్పింది ఓటు వేసేదాకా. ఇందుకే కాబోలు jagan కు ఎనభై ఒకటి పాయింట్ ఎనభై ఆరు శాతం ఓటింగ్ పడింది. పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు తొంభై శాతం jagan కు జై కొట్టడం అంటే ఇది దేశ చరిత్రలో ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా కని విని ఎరగని స్థాయిలోనే ఈ ఈ పోలింగ్ జరిగింది ఏపీలో. ఈ ఎన్నికలు సైతం, ఈ ఎన్నికల ఫలితాల్లో సైతం ఆ మాదిరిగా దేశం మొత్తం షేక్ అయ్యే రిజల్ట్ వస్తుందని కూడా అందరు అంటున్నారు. chandrababu బహుశా అప్పుడు ఏమంటాడు, ఇప్పుడైతే తప్పు చేశామని చేతులు ఎత్తేసాడు, కానీ అప్పుడు మొత్తం పార్టీనే ఎత్తేసే కార్యక్రమం ఉంటుంది. పూర్తిగా తెలుగుదేశం పార్టీ నలభై ఏళ్ళ చరిత్ర కలిగిన పార్టీని క్లోజ్ చేసేదానికి దారులు రెడ్ కార్పెట్ పెట్టి మరి ప్రజలు వేస్తారు అన్నది మాత్రం నిజంగా సత్యం. అబద్ధాలు చెప్పేవాడికి ఆస్కారం లేదండి. మోసాలు చేసేవాడికి మోసాలు చేసేవాడికి మెప్పించే గుణం ఉండదండి. అబద్ధాలు ఆడేవాడికి ఆస్కారం కాకూడదండి. ఏదైనా మనం మంచి వాళ్ళం కాబట్టి, మనం jagan వైపు నిలబడ్డాం కాబట్టి రేపు మంచి రిజల్ట్ రాబోతుంది. రాబోయే కాలంలో తనకున్న మీడియా బలాన్ని ఊహించుకొని ఏదైనా చేస్తాడు, ఎంత దాకైనా పోతాడు. కానీ వీటిని ప్రజలు ఎప్పటికప్పుడు గమనిస్తున్నారు అన్నది మాత్రం మర్చిపోకూడదు. మనల్ని ప్రజలు ఏ మాదిరిగా ఆలోచిస్తున్నారో, మన వాల్యూస్ ఏంటి, మన విశ్వసనీయత ఏంటి అనేది ప్రజలు ఎప్పటి నుంచో చూస్తున్నారు అన్న సంగతి పూర్తిగా లైన్ దాటేశారు బాబుగారు.
చెప్పింది చేస్తారు. గతంలో మాదిరిగా ఏదో హామీలు నాలుగు గట్టిగా పెడితే ప్రజలు ఆకర్షితులై ఓట్లు వేస్తారు అన్నది నానుడి పోయిందండి. ఈరోజు నా ఇంటికి ఏమొస్తుందన్నది కాదు, నువ్వు నిజంగా అది ఇవ్వగలుగుతావా లేదా అన్నది కూడా ప్రజలు ఆలోచిస్తున్నారండి. అందుకే ప్రజానికం గట్టిగా ఈ ఎన్నికల ఫలితాలు బుద్ధి చెబుతాయండి. ఏదేమైనా రాష్ట్రం మొత్తం కూడా ఏపీ వైపు ఫలితాల వైపు చూస్తుందంటేనే తెలిసిపోతుంది. ఇక్కడ విలువకు విశ్వసనీయతకు మధ్య ఒక పెత్తందారుడు, ఒక పోకడ విధానం ఏ మాదిరిగా కొట్లాటలు జరుగుతున్నాయి ఇద్దరి మధ్య అన్నది. మరి పేదవాడి ప్రభుత్వంగా ఉన్న jagan ప్రభుత్వం గెలుస్తుందా, పెత్తందారి పోకడతో నడుస్తున్న కూటమి ప్రభుత్వం గెలుస్తుందా అన్నది మాత్రం ఖచ్చితంగా జూన్ నాలుగున ఏ రకంగా బాక్సులు బద్దలవుతాయో మీరంతా చూడండి. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.